మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi hello welcome to Suman T V. ప్రస్తుతం మనం Mahabubabad పట్టణంలో ఉన్నాము. Mahabubabad పట్టణంలో సిగ్నల్ కాలనీలో ఉన్నాము. ఈ సిగ్నల్ కాలనీలో ఒక ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటన వల్ల Mahabubabad పట్టణం ఒక్కసారి ఉలిక్కిపడింది. ఒక వివాహితని ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్లేస్లో, అంటే ఈ ఇంట్లో ఉన్నటువంటి ఒక వివాహితని ఇక్కడ ఉన్నటువంటి అత్తమామలు చంపారని చెప్పేసి ఒక వార్త అనేది బయటకు వచ్చింది. మనం విజువల్స్ చూసుకున్నట్టయితే ఇదో ఇంట్లో నివాసం ఉండే ఆ మహిళని ఒక అర్ధరాత్రి తనని చంపేసి పూడ్చిపెట్టారు అత్తమామలు. అదే రోజు ఇక్కడ పిండి వంటలు కూడా చేసుకున్నారు. అది పండగ సమయం కాదు, పిండి వంటలు కూడా చేసుకున్నారని చెప్పేసి ఆ వార్త అనేది చక్కర్లు కొడుతుంది. ప్రస్తుతం మనం ఈ కాలనీలో ఉన్నాము. ఈ కాలనీలో ఉన్నటువంటి ఇరుగు పొరుగు వాళ్ళు ఉన్నారు. అసలు ఘటన ఎలా జరిగింది, అసలు ఎలా గుర్తించారు, పోలీసులకు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారో అలాంటి విషయాల గురించి మనం మాట్లాడదాం. ఈ కాలనీకి సంబంధించిన పెద్ద మనిషి మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా జరిగింది ఇది, అసలు ఎలా గుర్తించారు మీరు?
ఇది ఎలా జరిగిందంటే ఇంతవరకు ఇలాంటి ఘటన అనేది ఇక్కడ ఎక్కడ జరగలేదు. దాదాపుగా Mahabubabad లో కూడా జరిగి ఉండకపోవచ్చు. కాకపోతే మా కాలనీలో ముప్పై రెండు సంవత్సరాల తర్వాత ఈ ఘటన అనేది జరగడం చాలా శోచనీయం, చాలా ఘోరంగా ఉంది. ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రజలు కూడా చాలా భయభ్రాంతులకు గురైనరు. మరి ఇది జరిగి ఆరో తారీఖు జరిగిందని భావిస్తూ ఉన్నారు. వాళ్ళు చెత్త కాగితాలు ఏరుకొని, లేకపోతే పాత రేకులు, అందులో ఉండే మూడు కుటుంబాలకు సంబంధించిన సభ్యులు, వాళ్ళ పేర్లు వచ్చేసి మహేందరు భార్య దుర్గా, అలాగే పాటి పాటి రాములు భార్య లక్ష్మి, అలాగే గోపి, వాళ్ళ ఇంటి పేరు తెలియదు గోపి, వారిది వాళ్ళ భార్య ఇప్పుడు చంపబడింది గోపి వాళ్ళ మిసెస్, ఆమె పేరు నాగమ్మ, థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి.
పేరేం పేరు? నాగమణి. అంటే ఇది అంతా జరిగి ఆరో తారీఖు జరిగింది.
ఆరో తారీఖు నాడు జరిగింది.
ఇది పండగ జరిగి రెండు మూడు రోజులు.
అవును అవును.
అంటే ఇప్పుడు ఎలా బయటకు వచ్చింది ఈ విషయం?
ఇప్పుడు ఎలా బయటకు వచ్చిందంటే ఈడ జరిగి ఆ నుంచి వాడు పొయ్యి పెట్టుకొని పొయ్యి ఆనే పెట్టారు. అక్కడ గోడ ఎమ్మడే సమాధి పెట్టారు. ఆ ఇక్క పెట్టే కాడ అక్కడ సమాధి పెట్టేసి ఆ నుంచి దాని పక్కనే పొయ్యి పెట్టారు. దాని పక్కనే పొయ్యి పెట్టి అన్ని పిండి వంటలు అవన్నీ చేస్తారు. కామన్గా వీళ్ళు ఏమనుకోరు అంటే ఇది పిండి వంటలు చేసుకుంటారు వాళ్ళు అందరు రోజు బాగా తాగి గొడవ పడతారు అనమాట. గంజాయి తాగుతారు, ఇంకా రకరకాల ఇవి ఉన్నాయి. అయితే వాళ్ళు రోజు గొడవ పెట్టుకుంటారు కాబట్టి మామూలుగా ఎప్పుడు జరిగినట్టే జరుగుతుంది కావచ్చు అని చెప్పి ఇక్కడ వీళ్ళు అనుకోవడం జరిగింది. అయితే ఇది ఆ నోట ఈ నోట పడి వాళ్ళ ఇంట్లో ఈ చనిపోయిన ఆమె కొడుకున్నాడు, ఇద్దరు కొడుకులు అమ్మాయికి. అయితే ఈ ఆడబిడ్డకు కూడా ఒక పాప ఉంది, ఒక కొడుకున్నాడు. అయితే అమ్మాయిని ఏదో కొట్టిరు వీళ్ళు ఇంట్లో, అంటే డిస్కస్ జరుపుకుంటూ అమ్మాయిని కొట్టడం వల్ల, ఇగో మీరు నన్ను కొడతారు, నేను చెప్తా, నిజం చెప్తా, ఇక్కడ వాళ్ళకి అందరికీ చెప్తా అని చెప్పేసి ఆడ ఆ అమ్మాయి మా అత్తమ్మని చంపిరు, ఈయనే పాతి పెట్టారని చెప్తా అని చెప్పి ఆ అమ్మాయి చెప్పడం జరిగింది.
ఆ చిన్న పాప.
ఆ చిన్న పాప చెప్పడం జరిగింది. ఆ చిన్న పాప చెప్పడం వల్ల స్ప్రెడ్ అయిపోయింది. ఇక అంత చుట్టుపక్కల వాళ్ళు విన్నారు.
ఓకే,
వాళ్ళు వినేసి ఏం జరిగిందంటే వీళ్ళు నాకు ఫోన్ చేశారు, అంకుల్ అంకుల్ ఇక్కడ ఇట్లా అనుకుంటారు, మరి చాలా పెద్ద మనిషి కదా, ఒకసారి చూసుకోండి, మాకు కూడా అనుమానం ఉంది, ఆడ ఒక సమాధి లెక్క ఉంది.
మీరే మొదటగా పోలీసులకు ఇన్ఫార్మ్ చేశారు.
అది నేనే పోయినా, నేను ఇంకా పరశురాములు అనే తమ్ముడిని ఎమ్మడి పక్కిల్లు, ఆ తమ్ముడిని ఎమ్మడి పెట్టుకొని ఇక తీసుకొని పోయినాను. పోయి సిఐ గారికి చెప్పిన, సిఐ గారికి ఒక దరఖాస్తు రాసుకుని తీసుకుపోయినా. ఆ దరఖాస్తులో ఏమని రాసిందంటే చంపి పూడ్చబెట్టబడిందని రాసిన. అది సిఐ గారు చూసేసి చంపి పూడ్చబెట్టబడింది అంటున్నావు, మరి నువ్వు చూసినావా అన్నాడు.
ప్రత్యక్షంగా మీరు చూసారా అని క్వశ్చన్ వేశారు మిమ్మల్ని.
అని నన్ను అడిగిండు. లేదు సార్, ఒక పాప చెప్పడం వలన అది స్ప్రెడ్ అయ్యి అందరికి కాలనీ వాసులకంతా తెలిసింది. దానివల్ల అక్కడ ఉన్న కొంతమంది కాలనీ పేద మనుషులు నన్ను పిలిచారు. నన్ను పిలిస్తే నేను పోయి చూసిన, నాకు అనుమానం వచ్చేసింది. నాకు అనుమానం వచ్చేసి చూసేసరికి నిజమే అనిపించింది. నిజమే అనిపించి తమ దగ్గరికి వచ్చి ఇది చేసిన. కానీ దరఖాస్తు రాయటం ఎట్లా కాదు, అనుమానం ఉందని చెప్పి రాయండి, దాని మీద మేము వచ్చేసి
ఓకే, మీరు అనుమానం అని చెప్పడం ద్వారా పోలీసులు వచ్చేసి ఇక్కడ కూర్చున్న చోట తవ్వడం జరిగింది.
తవ్వడం జరిగింది. ఈ అనుమానం అనేది బలపడడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఎప్పుడైతే వీళ్ళంతా అనుకుంటా ఉన్నారో ఇక అనుకోవడం, వీళ్ళు తలుపు తాళం పెట్టకుండా గిన్నెల బోలాగా అక్కడ పెట్టేసి, ఇంట్లో మూడు సిలిండర్లు ఉన్నాయి, ఫోన్లు ఉన్నాయి, కుక్కలు రెండు ఉన్నాయి, నీటిని వదిలేసి జంప్ అయ్యారు. వాళ్ళు ఎడిపోయారో తెలియదు. దానివల్ల జనాలకి ఇంకా అనుమానం ఇంకెక్కువ అయిపోయింది.
మీకు అనుమానం వచ్చేసింది.
మామూలుగా
ఇక్కడ మీరు వింటున్నారు కదా, ఇప్పుడు ఏదో ఈ కాలనీకి సంబంధించిన పెద్ద మనిషి ఇతను చెప్పిన కథనం ప్రకారము, అంటే ఇతను చెప్పిన ఒక వాస్తవమైన విషయాలు ఏంటంటే, మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడనే ఎవరైతే మహిళ నాగమణి అనే మహిళని ఇక్కడ పూడ్చి పెట్టడం జరిగింది. అయితే ఇది పూడ్చి పెట్టడం అనేది ఆరో తారీఖు జరిగిందని చెప్పేసి ఒక అనుమానం ఉంది.
గోడెమ్మడే.
అయితే ఇది ఎప్పుడు బయటకు వచ్చిందంటే పండగ తెల్లారి, అంటే పండగ రేపు ఎల్లుండి లేదా పండగ తర్వాత రోజు ఇది బయటికి రావడం జరిగింది. వివాహితని అర్ధరాత్రి చంపి పూడ్చేసి ఒక వారం రోజుల తర్వాత ఇది బయటపడము, ఒకసారిగా ఈ Mahabubabad పట్టణం అనేది ఒక భయాందోళనతో ఉంది. ఇక్కడ మరికొందరు స్థానికులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాము. ఈ
మాధవి, కొన్నవేన మాధవి.
మాధవి గారు, వీరు ఈ కాలనీకి సంబంధించిన ఒక వ్యక్తి.
ఆ. ఉమ్.
ఎలా ఉండేది ఈ నాగమణి ఇక్కడ, మీకు ఎలా తెలిసింది? ఇది తెలిసిన తర్వాత అసలు ఇప్పుడు ఈ అమ్మాయి కొన్ని రోజులు ఇక్కడ ఉండి ఒకేసారి తను కనపడకపోవడంతో మీకు అనుభవం, వాళ్ళ పాప వాళ్ళ ఆడబిడ్డ పిల్లలు చెప్పడంతో బయటపడింది అని చెప్పి. అసలు గతంలో ఆమె ఏం చేసేది, ఎలా ఉండేది?
ఆమె గతంలో ఈ కాలనీకి చెందిన మహిళ కాదండి. ఆమె వీళ్ళు ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి ఇక్కడ కిరాయికి ఉంటున్నారు. కిరాయికి వండుకుంటూ వాళ్ళు జీవనోపాధిగా ఒక పాత సామాన్లు అమ్ముకోవడం, చెత్త కాగితాలు అవి సంబంధించినవి అన్నీ ఏరుకోవడం, అమ్మడం, వాళ్ళ మామ వాటర్ అమ్మడం ఇలాంటివి జరుగుతున్నాయి. చిన్న చిన్న ఏదో పనులు చేసుకుంటారు కూలినాలి అని చెప్పేసి అందరు కూడా మామూలుగానే చూసిర్రు. వాళ్ళు మళ్ళీ ఏ విధంగా అనుకున్నారో తెలియదు కానీ ఇటు సైడు మరి వాళ్ళ ప్లేసు ఎంచుకొని ఇటు సైడ్ వచ్చిర్రా, ఎవరు లేని పరిస్థితులు ఇట్లా చేయాలని ఒక వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ నుంచి ఆమె కోడలుగా అని చెప్తున్నారు కొంతమంది. ప్లస్ ఆమె తీసుకొచ్చుకున్నాడు ఇద్దరు పిల్లలు, ఫస్ట్ భర్తకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ ఇద్దరు పిల్లల్ని కూడా తీసుకొచ్చిందంట. తీసుకొచ్చిన పరిధిలో ఏం జరిగిందని అంటే ఈ అత్త మామకి ఆడబిడ్డకు అనేది కూడా వాళ్ళకి ఇష్టం లేదంట. ఇష్టం లేకుండా ఇది ఎందుకు వచ్చిందో, దీన్ని ఎల్లగొట్టాలా, దీన్ని చంపాలనేవి కూడా అప్పుడప్పుడు వినపడ్డాయంట గోళల వడుసు కూడా. అంటే చుట్టుపక్కల వాళ్ళు కూడా ఇట్లా అయిపోయినాక అనుకునే ఉద్దేశంతో మనకు తెలిసిన విషయాలు. అయితే వాళ్ళు గత వారం రోజుల కింద నుంచి కూడా ఆమె చనిపోయింది, ఆమె ఇది కనపడట్లేదు అని అంటే ఆమె చనిపోయింది. కొన్ని గ్రూపులలో కూడా ఫైనాన్షియల్ గా డబ్బులు తీసుకున్న విషయం కూడా ఆమెని గుర్తించడం జరిగింది, ఎందుకు రావట్లేదు ఆమెని. ఆ పరిధిలో ఏమని జరిగింది, ఆమె లేదు కనపడతలేదు అనేసి ఎక్కువ వాళ్ళ మీద ఫోకస్ పెట్టడం జరిగింది. ఆ జరిగిన విషయంలో ఆమె ఏమైందనంటే ఆమె ట్రైన్లో వస్తూ వస్తూ స్ట్రోక్ వచ్చి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది, వాళ్ళ అమ్మ వాళ్ళకి అప్పగించినాము. ఇంకోటి ఏంది, వాళ్ళ పిల్లలు లేరంటే పిల్లల్ని కూడా వాళ్ళ అమ్మ వాళ్ళకి అప్పగించినాం అని చెప్పడం, మభ్య పెట్టడం జరిగింది. జరిగినాక ఆరో తారీఖు రోజు వాళ్ళు పది కేజీల అప్పలు పట్టించుకొచ్చి అరిసెలకి మేము పిండి వంటలు చేస్తాం అనే విధంగా వాళ్ళు పొయ్యి పెట్టి ఒక డేరా వేసి ఆ డేరా కింద ఒక పొయ్యి ముందు పెట్టి వెనక బొంద గోతి తీసి ఒక డీజే మోడల్ ఒక సాంగ్స్ పెట్టుకొని వాళ్ళు ఏం చేసిరనంటే అక్కడ అప్పలు చేసుకుంటే ఆ పొగ ఆ ప్లేస్ ఎవరికి తెలియకుండా అప్పుడప్పుడు గొడవలు అవుతాయి అంట.
అంటే చుట్టూ ఏమన్నా పొంద లాంటిది కట్టారా?
ఆ డేరా వేసారు, ఆ డేరా వేసారు
లోపల ఏం చేసిందో కనపడకుండా
ఆ ఆ రోజే ఇక ఆ రోజు జరిగే రోజు ఆ బొంద తీసే పరిధిలో ఆ డేరా వేసారు. డేరా వేసి వెనక గోతి తీసేటోళ్ళు గోతి తీస్తారు, ప్లస్ ఇటు పిండి వంటలు చేస్తారు. వాళ్ళ ప్లాన్ అది. ఆ ప్లాన్ చేసే పరిధిలో ఇక వీళ్ళు అప్పుడప్పుడు గొడవలు పెట్టుకుంటారు కానీ ఎవరు పట్టించుకోవడం జరగలేదు. ఇక తాగుతారు వాళ్ళు చిల్లరగా అప్పుడప్పుడు, ఇక వాళ్ళు వీళ్ళు వస్తారు పోతారు అన్నట్టుగానే ఇక వాళ్ళని పట్టించుకోలేదు. అయితే ఇక వాళ్ళు చంపి గింత లోతులోనే పూడ్చిపెట్టడం జరిగింది. ఆమెని సరైన విధంగా కూడా పండబెట్టి పూడ్చలేదు. ఓన్లీ కూర్చోబెట్టి ఇట్లా మొత్తం మెడలు విరిచి పండబెట్టి ఆ విధంగా కిరాతకంగా ఏ రకంగా చంపిరో అందరు కలిసి చంపడం జరిగింది. జరిగినాక ఏం జరిగింది, వాళ్ళు అట్లా చేసి మళ్ళా మామూలుగా పెండ తెచ్చి ఏ రోజు కూడా పెండతోటి అలకేయరంట. అలకేయని మనుషులు కూడా వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ బర్రెలున్న వాళ్ళ దగ్గర కొట్టుకాడికి పోయి ఇంత ఇంత పెండలు ఒక బకెట్ నిండా నింపుకొని ఎన్నడూ అయ్యావు కదమ్మా నువ్వు పెండ ఎందుకు అంతంత ఏం చేస్తావు అని అంటే కూడా వాళ్ళు మేము ఇప్పుడు పండగ కదా వేస్తాం అని చెప్పేసి ఒక పెండ ఇంత ఇంత తెచ్చి దాని మీద చల్లుకుంటా ఇది చేసిరంట. అయితే అట్లా ఇంకొకటి అనుమానం, ఇక వీళ్ళు చుట్టుపక్కల వాళ్ళు కూడా ఏమైంది ఏమైంది అని అడిగే పరిధిలో ఒక చిన్న పాప ఏం చేసింది, బయటికి వెళ్ళి ఆడుకుంటుంది వాళ్ళ మేనగోడలు ఆడబిడ్డ బిడ్డ. అయితే ఆ పాప వెళ్ళి ఆడుకుంటుంటే పక్కన వాళ్ళుండి అడిగిర్రు, ఏమైంది మీ అమ్మ ఎడు పోయిందంటే మా అమ్మ బజారు పోయింది, మీ అత్త ఎడు పోయిందంటే మా అత్త చంపిండ్రు బొందలు పెట్టిర్రు గోడ పక్కన అని చెప్పి చెప్పడం జరిగింది. చెప్పడం జరిగేసరికి ఇక ఒకరికొకరు అనుకోని ఏంది ఇట్లా అన్నది అనేసి మాట్లాడుకుంటే వీళ్ళందరూ నిలదీసిర్రు.
ఏమైంది ఆమె ఆమె ఎడిపోయింది అని చెప్పేసి మాట్లాడితే, ఏంది మేము ఆమె చచ్చిపోయింది, వాళ్ళ అమ్మలకు అప్పగించినాం అని చెప్పడం, వీళ్ళందరితోటి మా మీద ఏదో మేము ఉండొద్దు అని చెప్పేసి మా మీద ఫోకస్ చేసి ఆగం చేస్తారు మమ్మల్ని అని చెప్పి ఇంటి ఓనర్కి ఫోన్ చేసి వీడియో కాల్ చేసి, లేదు అంకుల్ ఇది పాత బావి పొందే అప్పటిలాగానే ఉంది సమానంగానే అలుకు చల్లిందే చూపించిరంట.
అంటే అలా ఇంటి ఓనర్ ఫోన్ చేసి మభ్య పెట్టడం జరిగింది.
ఇంటి ఓనర్కు మభ్య పెట్టడం జరిగింది. ఆయన కూడా ఏమోలే నిజంగానే వాళ్ళు కొంచెం అటు ఇటు కదా, నాకు ఇక కిరాయికి ఎవరు రావట్లేదు, సరే ఉండనీలే అనే ఉద్దేశం వాళ్ళు దూరంగా ఉన్నారు. వాళ్ళు అట్లా ఆగడం జరిగింది. ఆ జరిగినాక వీళ్ళు కొంచెం కొంచెం అనుకోని ఏంది ఏంది అనేసి కొంచెం కొంచెం తెలుస్తుంది, స్ప్రెడ్ అవుతుంది. అట్లా వాళ్ళు ఎక్కడో దొంగతనం చేసిరంట.
ఎవరు?
ఎవరు వీళ్ళ ఫ్యామిలీస్లోనే ఒక మెంబర్స్ ఒక నలుగురు కలిసి, ఒక మగోళ్ళు ఇద్దరు ఆడోళ్ళు కలిసి దొంగతనం ఏదో గిన్నెలు దొంగతనం చేసిరంట. ఆ చేసిన పరిధిలో ఏం జరిగింది, ఒక తొంట అయినా వీళ్ళ కోసం వస్తాడు అప్పుడప్పుడు, చెత్త కాగితాలు ఏరుకున్నట్టు ఆయన వీళ్ళ కలెక్షన్ ఆయన వస్తాడు. ఆయన ఏం చేసిండు, ఇప్పుడు అమ్మిన కాడ వేరే వాళ్ళు వచ్చి ఇది ఎక్కడ మీరు ఏందని తెలుసుకున్నారట. అనుమానం వచ్చి తెలుసుకున్నప్పుడు ఆ తొంట ఆయన పేరు చెప్పిరంట, తొంట చేయి ఉంటది ఇలా పలానా కాడ రైల్వే స్టేషన్ లో ఉంటాడంటే ఇంక్వైరీతో పోయి వాళ్ళని పట్టుకొని వచ్చి ఒక నలుగురు మగవాళ్ళు వచ్చి చూసిరంట. తెల్లారి చూస్తే వచ్చి వీళ్ళని అడిగితే వీళ్ళు ఏమన్నారంట, వాడెవడో మాకు తెలియదు, అసలు వాడికి మాకు సంబంధం లేదని చెప్పి వాడిని క్లియర్ గా తీసి పడేసిర్రు. తీసి పడేసినప్పుడు ఈయన తొంట ఆయనకి ఏమనిపించిందంటే వీళ్ళు ఇట్లా చేస్తారు కదా అనేసి వెళ్ళిపోయి ఇక మళ్ళీ తర్వాత తాగొచ్చి ఈ చుట్టుపక్కల ఏరియాలో కొంచెం తిరిగి అటు ఇటు తిరిగి అసలు ఆమె ఏమైందో మీకు తెలుసా అని చెప్పి ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఆ వ్యక్తి కూడా ఈ కుటుంబానికి సంబంధించిన వ్యక్తే, నా కుటుంబం వాళ్ళే నన్ను వేరుగా చూస్తున్నారు, ఒక ఫ్రెండ్గా తిరుగుతాడు, అంటే నన్ను నమ్మిన వాళ్ళే నన్ను ఇట్లా అన్నారు అని చెప్పేసి మీ సంగతి చెప్తా అని చెప్పి.
ఆ ఆ కుటుంబం సంబంధించిన ఒక ఫ్రెండ్ గా తిరుగుతాడు, ఆ ఫ్రెండ్ గా దంటగా ఆ మీ సంగతి చెప్తా అని ఆమె ఏమైందో తెలుసా, ఆమెని చంపి బొంద పెట్టిరు నేనున్నప్పుడు అని చెప్పడం జరిగింది.
ఓకే,
ఆ చెప్పడం జరిగిన ఈ కాలనీ వాసులందరూ కూడా ఇట్లా అయిందనేసి పోలీసులకు ఫోన్ చేయడం, ప్లస్ ఇంటి ఓనర్కు ఫోన్ చేయడం ఇవన్నీ జరిగి ఇక పోలీసులకు ఫోన్ చేస్తే కూడా ఇట్లా వస్తాం మేము కానీ అది అనుమానాస్పదంగా ఉంది, ఉందో లేదో ఉందో లేదో అని ఒక రెండు రోజులు మాత్రం అందరం తిరిగి భయవంతులకు గురి కావడం జరిగింది అందరికీ.
ఒక అనుమానం.
అది అట్లా జరిగింది. అట్లా జరిగినాక ఇట్లా బయటికి రావడం, ఒక మహిళని ఇంత కిరాతకంగా చంపి ఆ బొందలో పెట్టి ఇట్లా ఇంకొకరు కూడా ఎవరు ముందు పడకుండా కొంచెం చర్యలు తీసుకొని వాళ్ళని విచారించి వాళ్ళని కొన్ని రోజులు జైల్లో పెట్టి ఏ విధంగా చేస్తారో వాళ్ళకి శిక్ష పడేటట్టుగా చూడండి. మహిళల తరపున కోరుకునేది నేను ఒకటి
మొత్తానికైతే ఇక్కడ ఉన్నటువంటి మహిళలు ఏమంటున్నారంటే ఎవరైతే ఈ ఘటన చేశారో వాళ్ళకి తగిన శిక్ష పడాలని చెప్పేసి వీళ్ళు కోరుకుంటున్నారు.
పడాలి.
వాస్తవంగా వీళ్ళు చెప్పింది ఏంటంటే వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఈ కుటుంబానికి సంబంధించినటువంటి వీళ్ళు గతంలో కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఈ పట్టణంలో వారి బండి మీద తిరుగుకుంటూ ఓమా వాటర్ని కానీ కొన్ని కొన్ని గిన్నెలను కానీ బయట ట్రాక్ పక్కన ఉన్నటువంటి చెత్తను ఏరుకొని ఇక్కడ ప్లాస్టిక్ సామాన్లు అమ్ముతూ ఉండేవారు. ఈ అమ్మే క్రమంలో ఈ గోపి అనే వ్యక్తికి ఎవరైతే వివాహిత ఇప్పుడు చనిపోయిన వ్యక్తి నాగమణి ఉన్నా నాగమణి పరిచయం కావడం, నాగమణికి గతంలో కూడా పెళ్ళయి పెళ్ళైపోయింది, ఆమెకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు.
ఆ అమ్మాయిని ఈ గోపి అనేది తీసుకురావడం వల్ల మీ నువ్వు రావడం వల్లనే నా కొడుకు పెళ్లి చేసుకోవట్లేదు, పెళ్లి కావడం లేదని చెప్పేసి ఇలాంటి ఘర్షణలు జరుగుతూ ఉండేవి. పలుమార్లు ఘర్షణలు ఘర్షణలు జరిగాయని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు. ఏదైతే ఘటన జరిగిందో ఆ ఘటన జరిగిన రోజు ఇక్కడ వీళ్ళు పిండి వంటలు చేసుకోవడం జరిగింది. అంటే ఈ పిండి వంటలు కూడా పక్క ప్లాన్ ప్రకారం చేసుకోవడం చేసుకున్నారని చెప్పేసి వీళ్ళు స్థానికులు చెప్తున్నారు. ఎందుకంటే ఆ రోజు అమ్మాయిని ఏదో గొడవ జరిగిన తర్వాత ఆమె చనిపోయిన తర్వాత ఆ మృతదేహాన్ని పూడ్చిపెట్టే టైంలో ఇక్కడ ఉన్నటువంటి ఇరుగు పొరుగుకు అనుమానం రాకుండా ఉండడానికి ఒక టెంట్ పెట్టేసి ఒక పది కేజీల ఒక పిండి వంటలు చేసుకొచ్చి ఇక్కడ పొయ్యి పెట్టేసి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వీళ్ళంటే వీళ్ళు చేసే ఘటన అనేది బయట కనపడి ఉండడానికి ఈ సైడ్ వాల్ అనేది కట్టేసి వీళ్ళు ఇక్కడ పిండి వంటలు కొనసాగించడం జరిగింది. ఈ పిండి వంటలు కొనసాగించడం అంటే గల్లీలో అంటే ఇది కొంచెం ఊరికి బయట ఉంటుంది. ఈ గల్లీలో ఇట్లా ఎవరు అంటే ఇంత గొప్పగా పిండి వంటలు చేయడం అని ఇలాంటి చేయరు, ఏంది వీళ్ళు కొత్తగా చేస్తున్నారు ఇలా చిన్న అనుమానం ఉంది. ఈ అనుమానము మరియు ఆమె కనపడకపోవడము ఇది ఒక సంఘటన. మరియు కొన్ని రోజుల తర్వాత ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఆశా వర్కర్స్ కానీ అంగన్వాడీ టీచర్స్ కానీ వీళ్ళు అడగడం జరిగింది. అడిగినప్పుడు తనకు హార్ట్ అటాక్ వచ్చింది ట్రైన్లో, తను అడుక్కునే టైంలో ట్రైన్లో ఉన్న టైంలో తను హార్ట్ అటాక్ రాగా తను మరణించడం జరిగిందని, మరణించినప్పుడు ఆ అమ్మాయిని కానీ ఆ అమ్మాయికి చెందినటువంటి ఇద్దరు పిల్లల్ని కానీ వాళ్ళ పుట్టింటి వారికి ఇచ్చామని చెప్పేసి ఇలా మభ్య పెడుతూ కొన్ని కారణాలు చెప్పారు. ఈ కారణాలు విన్న తర్వాత కూడా ఇక్కడ ఉన్న స్థానికులు నమ్మలేదు, నమ్మలేకపోయారు. ఆ క్రమంలో ఇక్కడ ఇది ఎంత ఎక్కడ బయటపడుతుంది అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి అంటే ఎవరైతే అత్తమామలు అక్కడ ఈ ఇంటి ఓనర్కి ఫోన్ చేసి మమ్మల్ని ఇక్కడ ఉన్న స్థానికులు వీళ్ళు ఇలా అంటున్నారు, ఇది చేస్తున్నారు అని చెప్పేసి అతనికి రివర్స్గా మాట్లాడడం జరిగింది. ఏందమ్మా మీరు ఇక్కడ ఉన్న మా ఇంటికి రాక ఎవరు అంటే ఇక్కడ రెంట్కి ఎవరు రారు, వచ్చిన వాళ్ళని మీరు ఎలా కొడుతున్నారని చెప్పి ఇలాంటి క్రమంలో కూడా గొడవలు కూడా జరిగాయట. ఆ రోజు ఇదంతా జరిగి ఇదంతా బయటకు వచ్చేసి ఒక్కసారి Mahabubabad పట్టణం అనేది ఉలికి పడేసింది. ఇక్కడ స్థానికంగా ఈ ఇంటికి ఎదురుగా ఉన్న వాళ్ళు ఉన్నారు. అసలు వాళ్ళు ఏం అబ్జర్వ్ చేశారు, అసలు ఎలా జరిగింది, అసలు వాళ్ళు ఏమంటున్నారు అని చెప్పేసి మనతో మనతో పాటు ఇదే ఇంటికి ఎదురుగా ఉన్నటువంటి నేబర్స్ ఉన్నారు.
ఆదివారం
చెప్పండి.
అది సోమవారం ఆదివారం సాయంత్రం సార్. ఆదివారం సాయంత్రం ఈ బాగా గొడవైంది. ఆదివారం సాయంత్రం బాగా గొడవ అయితే సోమవారం పొద్దున తానం గిట్ట చేసి నేను సెంటర్కి పోదామని చూస్తానికి ఇట్లా ఎందుకు గొడవ పెట్టుకుని వస్తున్నారు, నైట్లో ఒకరికొకరుగా తనుకొని అట్లా సస్తారా, ఇది అది ఏమైనా అంటే పొద్దుగా పొద్దు పొద్దుగాల చూసుకోవాలి, నైట్లో ఎందుకు గొడవ ఇది అది అని చూస్తే ఎవరు అంటే అట్లా ఏ మేము లేదు పది మంది వచ్చి పది పన్నెండు మంది వచ్చిరట గొడవ పెట్టుకొని ఇట్లా అటు పోయి వచ్చేటానికి నీ పెళ్ళం అప్పుడప్పుడు కనబడింది నాగమణి.
కనబడింది. మరి నీ పెళ్ళం ఏమైంది రా కూడా నేను ఇక్కడనే ఉండి అడిగినా.
అంటే ఆ రోజు గొడవ జరిగేటప్పుడు మీరు చూశారు, చూసి అడిగారు.
నైట్లా నైట్లా లేగలేదు సార్. పొద్దున పొద్దున లేచి నీ పెళ్ళం వచ్చేది కదరా, మరి నీ పెళ్ళం ఏమైంది అని అంటే చచ్చిపోయింది అన్నాడు. చచ్చిపోతే మరి ఎక్కడ ఎవరు తీసుకుపోయారు అంటే విజయవాడ వాళ్ళది, విజయవాడ అటు తీసుకుపోయినరు, అత్తమామలు తీసుకుపోయినరు. ఆమెకు ఇద్దరు కొడుకులు ఉండే కదా, కొడుకులు అంటే కొడుకులకు కూడా తీసుకుపోయినరు అని చెప్పి నేనన్నా అక్కడ అక్కడ ఏమంది రా కూడా అన్నా. అక్కడ ఏమంది అసలు, అక్కడ ఏంది అసలు అంటే బోలు బొచ్చలు అన్నారు. వెనక కూడా అయినది అందరం వాడినాం మేము. అక్కడ ఏముందని అంటే బోలు బొచ్చలు పాతి పెట్టినాము. పాతి పెట్టి అయితే రేణుక అది కొబ్బరి పోయింది. అది కూడా మీరే దెంగిర్లు అని చెడుకులారా అని చెప్తే మేము దెంగలేదు ఇది అది అని చెప్పి నాకు ఆయన కొద్దిగా అర్జెంట్ పని, మా అక్క చచ్చిపోయింది కాబట్టి మేము అక్కడ అటు వెళ్ళిపోయినాం సార్. అంతేనే ఇక కథం. దాది ఆయన్నే దోమిస్తే ఎవరైనా మాట వస్తే అది ఆయనే దోమిద్దు నేను, కానీ తోమిలేకపోయినా ఇక మేము వెళ్ళిపోయినాం, మా అక్క చనిపోయింది కాబట్టి.
ఇక ఓనర్ లేకుండా జరగద్దు
అంటే ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ రోజు ఇతనికి అనుమానం వచ్చింది. కానీ ఆ రోజు వాళ్ళైతే వాళ్ళని అడగగా వాళ్ళు కొన్ని కొన్ని మభ్యమైన మాటలు చెప్తూ నన్ను వాళ్ళు వెళ్ళబుచ్చారు. తను చనిపోయింది, వాళ్ళ పుట్టింటికి తీసుకెళ్లారని చెప్పి అన్నారు. కానీ మొత్తానికైతే ఈమె చనిపోయిన తర్వాత ఇక్కడ ఉన్న స్థానికుల్లో కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. అవి ఏంటిదంటే ఆ అమ్మాయికి సంబంధించినటువంటి ఇద్దరు పిల్లలు ఏమైపోయారు, వాళ్ళు ఉన్నారా లేరా, ఇలాంటి క్వశ్చన్స్ ఉన్నాయి.
తెలియదు.
దీంట్లో ఎవరైతే భర్త ఉన్నాడో భర్తకు కూడా సంబంధం ఉన్నదని చెప్పేసి అంటున్నారు. అదే ఆ భర్తని పెళ్ళి ఆ సహజీవనం చేసుకుంటా ఉండే ఆ అమ్మాయి భర్త ఇష్టపడి ఆమె తెచ్చుకున్న తర్వాత భర్త ఎలా చంపాడు, భర్త కూడా తన హస్తం ఉందా, అసలు వాళ్ళు ఈ ఘటన జరిగిన తర్వాత వాళ్ళు ఇక్కడికి వెళ్ళి హఠాహుటిన వాళ్ళు ఈ ఇంటినే ఖాళీ చేసి వాళ్ళు పరారయ్యారు.
పిల్లల్ని ఏం చేసిర్రు?
అసలు ఇలాంటి ఘటన Mahabubabad పట్టణంలో ఈ ఘటన జరగా ఒక్కసారిగా ఈ Mahabubabad పట్టణం ఉలిక్కి పడిపోయింది.